కలిపితేమే కాశ్మీర్ ఫైల్ కల్పితమే అనుకుందాం కేరళ స్టోరీ కల్పితమే అనుకుందాం పాకిస్తాన్లో కలలు తెలియ ట్రైన్లో వచ్చినవి కల్పితమే అనుకుందాం గార్సే గాంధీని చెప్పింది నిజమే కావచ్చు ఒక్కరిని చంపాడు గాంధీని మా కానీ పాకిస్తాన్ నుంచి మన ఐందవ తలలు ఎన్ని వచ్చాయో తెలుసా ఎన్ని ముందాలు వచ్చాయో తెలుసా ట్రైన్లో దేశం విడిపోయినప్పుడు అత్యధికంగా చంపబడ్డ వాళ్ళు కూడా ఇప్పుడు కూడా చంపబడుతున్న వాళ్ళు హిందువులే తెలుగు మీడియాకి విజ్ఞప్తి చేస్తున్న ఎవడో పచ్చళ్ళు అమ్మే వాళ్ళని ఫేమస్ చేస్తున్నారు ఎవడో అఘోరి వేసుకొని పోతే దాన్ని వేసుకొని పోతే దాన్ని ఫేమస్ చేశారు పశ్చిమ బెంగాల్లో పూజ కూచపోతకు వస్తున్నారు ఇప్పుడు చూస్తున్నారు కదా ఫేస్బుక్లో వాట్సాప్లో కొన్ని టీవీలో తెలుగు ఛానల్స్ మాత్రం చూపించడం లేదు అవునా కదా ఇకనైనా మన అందరం ఏకమై ఉండాలా ఎందుకంటే బెంగాల్ ఇటు కేరళ తమిళనాడు కొన్ని రాష్ట్రాల్లో విస్తరించిపోతుంది మనకు రిజర్వేషన్లు ప్రధానం కాదు అన్న బేట మన సాంప్రదాయం ప్రధానం మన ఆచారమే ప్రధానం మన భావితరాల కోసం మనం ఏకమై ఉందాం అఖండ భారతాన్ని నిర్మించుకుందాం సమర్థమైన నాయకుడిని ఎన్నుకుందాం దయచేసి ఎందుకంటే మన శక్తి కోసం మన భూభాగం కోసం పాపం తల్లి కొడుకు తండ్రి తండ్రిని కొడుకుని చంపేశారు ఎంత దారుణం వాళ్ళకి వక్కుబోర్డు అంటేనే తెలియదు దిగ చెప్పాలంటే సవరణ మాత్రమే చేశారు ఏ దేశంలో వక్కుబోర్డు లేదు అన్న ఒక భారతదేశంలో అండగట్టారు చట్టాలు చూసుకోండి ఎప్పుడు తయారయ్యా మన కోసం ప్రార్థనా చట్టాలు కూడా అన్నీ కూడా మనకు వ్యతిరేకంగానే ఒక గవర్నమెంట్ సపోర్ట్ చేసింది తయారు చేసింది ఎందుకు మనలో ఐక్యత లేక ఇలా చేసినది ఇకనైనా దయచేసి భగవత్ బంధువులారా హిందూ బంధువులారా ఏకం కండి అఖండ భారతాన్ని నిర్మించుకుందాం అందరం ఏకమై ఉద్యమిద్దా హిందువులకేమైనాయితే మనందరం బయటకు వద్దాం ఏమీ చేయనక్కర్లే హిందువులు హిందువులు బయటకు వస్తే చాలు దయచేసి బయటికి వస్తే రాయచోటు చూశారు స్వామి మీద రాళ్ళు వేశారు మీ అందరూ తెలిసినది మనము ఏ ఏ యాత్ర మీద రాజు అయ్యే విడ ఇక్కడైనా మారండి దయచేసి శక్తి కోసం మన భూభాగం కోసం మన సాంప్రదాయం కోసం మన పెద్దల కోసం ఎంతో దాకబలంతో ఇలా ఉన్నా ఇక్కడైనా మీరందరూ ఏకమవుతారని ఆశిస్తున్నాం ఎవరో ప్రాష్ట్ర చనిపోతే రోజు బ్రేకింగ్ న్యూస్ వేశారు అవునా కాదా హిందువులు మూచగొదు వస్తుంటే ఒక్క తెలుగు చాలా కూడా మన గురించి ఖండించదు ఒక ప్రతిపక్షం కూడా ఖండించదు అవునా కదా ఓవసీ ఏమన్నాడు పాలస్తీనా తగలబడుతుంది అన్నాడు ఇస్రాయల్ దాడుల్లో ఇక్కడ మరి ఫస్ట్ టైం వెస్ట్ బెంగాల్లో వెస్ట్ బెంగాల్లో బంగ్లాదేశ్లో ఎందుకు చనిపోతున్నారు కదా మనము ఐక్యంగా ఉన్నంత సేపే మనకు బలం మనందరం మెజార్టీగా ఉన్నంత సేపే బలం మన మైనార్టీలో పడితే మన శక్తికి మనకు రక్షణ ఉండదు బలం ఎక్కడో లేదు బిడ్డ మన దగ్గరే ఈశ్వరుడు ఇచ్చాడు అందరి వేగమైతే బలంగా ఉంటాం తాడు ఎంత గట్టిగా ఉంటుందో అన్ని ఉన్నప్పుడు అలా ఉండాలి రామనామ జపం చేసుకుంటూ రాముడు అమంతులు శక్తినివ్వాలని కోరుకుంటున్నాను మీరు పది మందిని నడి చేయండి మీరు పది మందిని లేచేసి షాపులు ఎవరైనా ఉంటే మీ ఇంట్లో శక్తి ఉన్నది అమ్మాయి ఉంటుంది నీ పుట్టిన అమ్మాయి ఉంటుంది మీ చెల్లెలు ఉంటుంది మీ తోగుటూ ఉంటుంది మీ ఇల్లాలు ఉంటుంది వాళ్ళే శక్తి వాళ్ళకు నిమ్మకాయ మంచి పసుపు రూపం పెట్టి నీ షాపు కట్టించుకుంటే నీ వ్యాపారం దీప్యమానంగా ఉంటుంది నీ ధర్మానికి కాని చేసే వారి దగ్గర కట్టించుకుంటే నీ ధర్మం ఉండదు నీ షాపు ఉండదు నీ సంపద ఉండదు నీ శక్తి కూడా ఉండదు ఇదేమైందాం అసంత భారతాన్ని నిర్మించుకుందాం సరివేదన धर्म की भारत माता की सनातन धर्म की सीता रामचंद्र भगवान की सीता जी की पवन सुत हनुमान की